మంత్రి జూపల్లి కృష్ణారావు వల్లే కొల్లాపూర్ నియోజకవర్గము అభివృద్ధి చెందిందని, దానికి ఆకర్షితులమై కాంగ్రెస్ పార్టీలో మంత్రి జూపల్లి కృష్ణారావు సమక్షంలో ఇద్దరు ఇండిపెండెంట్ సర్పంచులుగా గెలిచిన అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో మంత్రి జూపల్లి క్యాంపు కార్యాలయంలో ఇండిపెండెంటుగా గెలిచిన సోమశిల గ్రామం సర్పంచ్ కాటం వెంకటలక్ష్మి, అమ్మాయిపల్లి గ్రామం సర్పంచ్ కవిత ప్రభంజన్ గౌడ్ మంత్రి జూపల్లి కృష్ణారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మంత్రి జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి ఇద్దరు సర్పంచులను పార్టీలో చేర్చుకున్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరిన సర్పంచులు మాట్లాడుతూ, కొల్లాపూర్ నియోజకవర్గంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారని, వారి వల్లే సోమశిల గ్రామము, అమ్మాయిపల్లి గ్రామము అభివృద్ధి చెందుతుందని భావించి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం! జూపల్లి కృష్ణారావు సార్ గారి నాయకత్వం!
Okay sir.
Post local body election impact.
ఇంకా కొద్దిగా వెనక్కి జరగండి మీరు. అన్నా.